నెక్స్ట్ కళ్యాణ్ మామ. కళ్యాణ్ మామ లాంగ్ టైం మా ఇంత రీసౌండ్ వచ్చింది మేము అనుకున్నాం.
అంటే మ్యాడ్ డైరెక్టర్ కదా, మైక్ కూడా మ్యాడ్ అయింది.
కళ్యాణ్ మామ నేను చాలా we go long back.
వద్దు వద్దు, ఇక్కడే ఉండండి.
మేమిద్దరము ఇక్కడనే ఉన్నాము. ఇక ఒకటే ప్లేట్లో ఇడ్లీలు కూడా తినేటోళ్ళము.
ఎందుకు రెండు ప్లేట్లు లేవా మీ దగ్గర?
లేకుండే పూర్ణ టిఫిన్ సెంటర్లో కొంచెం టైట్ ఉంటుండే. మామ గుర్తొస్తున్నాయి ఆ రోజులు.
మైక్ ఇవ్వండి ఆయనకు ఒకసారి. ఏ కంటెంట్ వదలం మేము, please give the mic. Yeah, Purna tiffin centre అంట.
మామ ఆ ఇడ్లీ కృతజ్ఞతతో అన్న మ్యాడ్లో రోల్ ఇవ్వాలి కదా మామ నాకు.
లేదు మామ, నువ్వు అప్పుడు డైరెక్టర్ అయిపోయినావు. నువ్వు చాలా బిజీగా ఉన్నాడు ఆ టైంలో, అట్లా మిస్ అయిందాక.
మ్యాడ్ 3లో నేనే ఇడ్లీలు స్పాన్సర్ చేస్తాను నీకు.
మ్యాడ్ 3 మామ, మ్యాడ్ 3 లేదు మామ, లడ్డు మామ స్టార్ట్ చేసిండు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
మ్యాడ్ 3 ఎందుకు లేదు? నేను ప్రీ రిలీజ్కి డ్రెస్ కూడా కొనుక్కున్నాను.
అవునా? ఆ డ్రెస్ కోసమైనా చేద్దాం అయితే.
ఎస్.
సరే తీద్దాం తీద్దాం మామ.
ఫిక్స్ మామ. ఈ సినిమాలో అయితే ఇరగొట్టేసిన మామ, నేను చూశాక చాలా బాగా చేశాడు విజయ్ ఆంటోనీ, అదరగొట్టేసిన.
యా. యా.